హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను పొన్నగంటి కూర చికెన్ చేస్తున్నాను. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. పాలకూర కంటే కూడా రుచిగా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే పావు కేజీ పొన్నగంటి కూర తీసుకున్నాను. ఈ పావు కేజీ పొన్నగంటి కూరను కొంచెం ఇట్లా కాడలు లేకుండా మంచిగా ఫ్రెష్గా ఈ కాడలని తీసి పడేయాలి. కాడలు తీసి పడేసిన తర్వాత ఈ పొన్నగంటి కూరకు మంచిగా ఫ్రెష్గా కడగాలి. కడిగి ఓ బుట్టకేసి మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా అంటే మనం నార్మల్గా పాలకూర ఎలా కట్ చేస్తామో అలాగే కట్ చేసి చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అసలు అద్భుతం, అసలు చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ చికెన్ తీసుకుందాం. చికెన్ హాఫ్ కేజీ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ అంతా కారం, ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు సరిపడా ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసి కలిపి పెట్టాలి. దీన్ని చికెన్ని కలిపి పక్కన పెట్టాలి. పొన్నగంటి కూర ఉడికిన తర్వాత ఈ చికెన్ వేస్తారు. నేను తర్వాత చూపిస్తాను. ఇదైతే మొత్తం కలిపేసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక పావు అంత నూనె పోసి చూడండి, ఇవన్నీ ఈ పొన్నగంటి కూర ఎంత బాగుందో చూడండి ఫ్రెష్గా. ఒక మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక పావు అంత నూనె వేసేసి నూనె కాగినాక ఈ ఉల్లిగడ్డలు వేయాలి. ఈ ఉల్లిగడ్డలు వేసేసి ఉల్లిగడ్డలు కొంచెం మగ్గాలి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇట్లా కలిపేసి ఇప్పుడు పొన్నగంటి కూర వేస్తాను. ఈ పొన్నగంటి కూర ఇందులో వేసేయాలి. మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టాను కదా, ఈ పొన్నగంటి కూర ఇందులో వేసేసి మంచిగా కలుపుతూ ఉండాలి. అందులో ఆ పొన్నగంటి కూరలోని వాటర్ మొత్తం పోయేంత వరకు కలుపుతూ ఇందులో కూడా హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇందులో కూడా కొంచెం కారం వేయాలి. ఇది మొత్తం ఉడికితే దీని పసరవాసన అనేది ఏది ఉండదు, ఫ్రెష్గా మంచిగా ఉంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇందులో కూడా ఒక టీ స్పూన్ అంత కారం వేసేసి మంచిగా కలపాలి. మా ఎట్లా ఉంటుందంటే ఇది అబ్బబ్బబ్బా, పాలకూర కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. చూడండి, ఇట్లా మూత పెట్టేసి ఒక 8 మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. ఉడికిపోయింది చూడండి, ఇందులో వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా. ఇంకిపోయినాక మనం ఈ కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేయాలి.
చికెన్ ఇందులో వేసేసి మంచిగా కలపాలి. కలిపేసి ఇప్పుడైతే చికెన్ వేసినాం కదా, మీడియం సైజు మంట మీద, మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. మరి ఫ్లేమ్ ఎక్కువ కూడా పెట్టకూడదు, మీడియం మీద ఉడకనివ్వాలి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మనకు పొన్నగంటి కూర ఇప్పుడు ఈ సీజన్లో వస్తుంది, తప్పకుండా తీసుకోండి. కలిపేసి ఈ చికెన్ కలిపిన దాంట్లోనే కొంచెం వాటర్ వేసి కలిపి వేస్తున్నా, అంతే. వాటర్ ఎక్కువ ఏం పట్టవు, సన్న మంట మీదనే ఉడకనివ్వాలి. అద్భుతమైన టేస్ట్ ఈ చికెన్, మీరు చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించే అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీన్ని మంచిగా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఒక 15 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. 15 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతుంది కదా, చికెన్ ఉడకాలి కదా, 15 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా అవుతుంది. ఇంకా కాసేపు మధ్య మధ్యలో ఇట్లా కలపాలి. ఇప్పటికి నేను 2 సార్లు అయితే కలిపిన. మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఇట్లా చూడండి, ఇట్లా నూనె రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మనకు కూర ఉడికిపోయినట్టు అర్థమవుతుంది. అయిపోయింది కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం ధనియాల పౌడరు, ఆల్రెడీ ధనియాల పౌడర్ వేసాం కదా, గరం మసాలా ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నా. కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేయటమే, ఇక ఏం లేదు, తినటమే. సూపర్ టేస్ట్, అద్భుతమైన టేస్ట్ ఇది. ఎంత బాగుంటుంది అంటే అండి ఈ కర్రీ, అబ్బా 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 చాలా బాగుంటుంది. నేను అన్నంలో కలుపుతున్నాను చూడండి, చాలా టేస్ట్ ఇది. రోటీలో కూడా, జొన్న రొట్టెలకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది, జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది. అద్భుతమైన టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పొన్నగంటి కూర పచ్చడి చేయొచ్చు, నార్మల్గా ఎల్లిపాయ కారం వేసి వండొచ్చు, పెసరపప్పు వేసి వండొచ్చు. ఇట్లా ఇది ఎట్లా వండినా కూడా ఈ పొన్నగంటి కూర అయితే సూపర్గా ఉంటుంది. ఈ సీజన్లో దొరికే పొన్నగంటి కూర తప్పకుండా తీసుకోండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.